Welcome to Warangal Darshan. నమస్కారం జగన్మోహన్ శర్మ గారు.
నమస్తే అండి రమేష్ గారు.
మీ సమాజంతో మీ సొసైటీ ద్వారా అసలు ఏమేం కార్యక్రమాలు చేస్తున్నారు? ఈ పూర్వ విద్యార్థులకు, పూర్వ బ్రాహ్మణులకు ఏమన్నా చేస్తున్నారా? ఇంకేం చేశారు, ఏం చేస్తున్నారు, దాని గురించి కొంచెం మా ప్రేక్షకులకు చెప్పండి.
మంచి ప్రశ్న రమేష్ గారు. తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య పంతొమ్మిది వందల ఎనభై నాలుగుల ఏపీబీ త్రిబుల్ ఎస్ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యతోని కలిసి మరి పనిచేస్తూ, ఏదైతే ప్రభుత్వం విడిపోయినాక, అట్లనే రాజకీయాలు విడిపోయినాక, ప్రాంతాలు విడిపోయినాక మరి ఈ ఏపీబీ త్రిబుల్ ఎస్ కూడా విడిపోయి ఈడ టీబీ త్రిబుల్ ఎస్ తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆంధ్రాలో విభజించడం అనేది. అప్పటి నుంచి అనేకమైనటువంటి ధార్మిక కార్యక్రమాలు మేము చేయడం జరిగింది. మొట్టమొదలు నేను వరంగల్ జిల్లా అతను నా జిల్లాలో ఒక భవనం కట్టుకోవాలనే సంకల్పంతో మేమందరం కలిసి ఆత్మీయ మిత్రులము, బ్రాహ్మణ బంధువులు అందరం కలిసి వరంగల్లో తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య విద్యారణ్య బ్రాహ్మణ భవనం అనేది ఆత్మీయ మిత్రుల సహకారంతో ఇక్కడ మనం నిర్మించడం జరిగింది. అంతేకాదు, ప్రతి సంవత్సరం కూడా పూర్ ఏది పేద బ్రాహ్మణులందరికీ కూడా ఉచిత ఉపనయన కార్యక్రమాలు, ఉపనయన తంతు అనేది ఒక పెళ్లి చేస్తే ఎంత ఖర్చు అవుతుందో ఉపనయనం చేస్తే కూడా అంతే ఖర్చు అవుతుంది. అటు ఖర్చు కూడా చేసుకోలేని బ్రాహ్మణులు ఎంతో మంది ఉన్నారనే ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరము ఒక దాదాపులో ఇప్పటికీ నాలుగైదు వందల మందికి చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం యాభై, అరవై, డెబ్బై, ఎనభై, ముప్పై కరోనా టైంలో అప్పటి నుంచి కూడా పడగొట్టకుండా పదకొండు మందికి కూడా చేసుకుంటూ వచ్చాం. ఈ నెల కూడా పదిహేడవ తారీఖు నాడు ఫిబ్రవరి మరి రెండు వేల ఇరవై ఐదు డిఎస్ఆర్ గార్డెన్ చింతగట్టు క్యాంపస్ వెనుక ఉంది, దాంట్లో కూడా చేస్తున్నాం. చాలా రంగరంగ వైభవంగా కూడా మరి ఓ యాభై మందికి ఉపనయనాలు చేస్తున్నాం. మా అమ్మాయి ఉపనయనం చేస్తున్నాం అంటే ఏదో రాండి పోండి అనేది కాదు, మంచి తల్లిదండ్రులకు బట్టలు పెడతాం. అట్లనే ఎవరైతే ఉపనయనం చేసుకుంటున్నారో ఆ వటుకు మూడు సెట్ల బట్టలు కూడా పెడతాం. వపనానికి ముందు, వపనం తర్వాత బ్రహ్మోపదేశానికి వెండి భిక్ష పాత్ర, ఉత్తర జంజాలు. వాళ్ళు కేవలం తల్లి తండ్రి వాళ్ళు అన్లిమిటెడ్, ఎంతమందినైనా మీరు బంధువులను పిలుచుకోండి, మేము రిజిస్ట్రేషన్ ఫీజు లేదు, మీరు పది మందే రావాలి ఐదుగురే రావాలి అనేది లేదు, మీరు ఎంత మందినైనా తీసుకురండి. కమ్మటి పంచపక్వ పర్వన్నాలతోని భోజనాలు వేదోక్తంగా శాస్త్రోక్తంగా పెద్దలు బ్రహ్మశ్రీ మరి మధుశర్మ గారితోని, బ్రహ్మణపల్లి మధుశర్మ గారితోని వైదిక కార్యక్రమం నిర్వహణ, అదేవిధంగా ఈ యజ్ఞోపవీతం అనే టీం ఏర్పాటు చేసి ఆ టీముకు ఉదయమర్రి కృష్ణమూర్తి గారిని అధ్యక్షుని చేశాం. అదేవిధంగా మోత్కూరు రామేశ్వరరావు గారు, నమిలిగొండ కిరణ్ గారు, ఇట్లా చాలా మంది మన సభ్యులందరం కూడా కలిసి బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ నిర్వహించడంలో భాగంగా కూడా దీపాలలో వేసుకునే నూనె వత్తులు అగ్గిపెట్టెతో సహా తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య యజ్ఞోపవీత టీమే ఇచ్చి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మేము గతంలో ఎన్నోసారి వివాహ కార్య పరిచయ కార్యక్రమాలు కూడా ఇచ్చాం. ఈ మధ్య కాలంలో జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు మునిపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో చాలా గొప్ప కార్యక్రమం నిర్వహించాం. వివాహ పరిచయ వేదిక దాదాపు నాలుగు వేల మంది మరి ఇటు అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అదే వేదిక మీద ఇరవై ఏడు పెళ్లిళ్ళు కూడా సెటిల్ కావడం జరిగింది. కావున ఇవేము ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నాం, ఇంకా చేస్తాం. దేవుడు శక్తి ఇచ్చినన్ని రోజులు మేము సంఘ సేవలో బ్రాహ్మణ సేవలో నిమగ్నమై ఉంటాం. అయితే మీరు అనుకోవచ్చు ఒక బ్రాహ్మణులకైనా, బ్రాహ్మణులకు కాదు, ఏ కులమైనా ఏ మతమైనా ఏ వర్గమైనా బ్రాహ్మణ అనేటోడు సర్వేజన సుఖినోభవంతు అనేటోడు, అందరికీ సహకారం అందిస్తాం. ఎంతో మంది పేదలు వచ్చి మా దగ్గరకు వచ్చి అయ్యా మేము కార్యక్రమాలు చేసుకున్నాం, మీ వంతు సహకారం అందించండి అంటే తప్పనిసరి తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తోచిన విధంగా వారికి అన్ని రకాలుగా సహాయం అందిస్తుంది, అందియబోతుంది అని కూడా నేను తెలియజేస్తున్నాను మీకు.
Thank you sir, thank you very much. చాలా బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు మీ సమాఖ్య ఎన్ని పెళ్లిళ్ళ వరకు చేశారు?
పెళ్లిళ్ళు దరిదాపుల్లో వివాహ పరిచయ వేదికలు మేము పెడతాం. పెట్టిన తర్వాత ఆ తల్లిదండ్రులు వీళ్ళ ఈ తల్లిదండ్రులు పండితులు జాతకాలు చూపించుకొని జ్యోతిష్యం చూపించుకొని వాళ్ళు సెటిల్మెంట్ చేసుకొని పెళ్లిళ్ళు చేస్తున్నారు. అట్లా పెళ్లిళ్ళు కాకుండా ఎవరైనా పేద బ్రాహ్మణులు వచ్చి మేము పెళ్లి చేసుకుంటాం, మా వంతుకు సహకారం కావాలంటే మేము దరిదాపుల్లో ఇప్పటికి ఒక పది పదిహేను ఇరవై పెళ్లిళ్లకు పుస్తే మట్టెలు, మరి బట్టలు, ఏది తల్లిదండ్రులకు బట్టలు, పిల్లగానికి పెళ్లి కూతురుకు బట్టలు ఇలాంటివి ఇచ్చి వారికి పెళ్లికి సంబంధించినటువంటి సామాగ్రి కూడా ఎన్నో ఇవ్వడం జరిగింది. ఒక్క ఈ పెళ్లిళ్ళకే కాదండి, చాలా మంది యాక్సిడెంట్లు అయ్యి లేదు హాస్పిటల్లో పడి వాళ్ళు ఇబ్బందులు పడితే హాస్పిటల్లోకి పోయి మందలు ఇచ్చి మాకు తోచిన సహకారాన్ని కూడా అందియడం జరిగింది. ఎంతో మంది పేద బ్రాహ్మలు చనిపోతే వాళ్ళ ఇళ్లలోకి పోయి దాన సంస్కారాలు అయ్యేంత వరకు కూడా ఉండి పన్నెండో రోజు వరకు మీకు కావాల్సిన సామగ్రి ఏందని మా తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో వాళ్ళకి ఎంతో కొంత ఆర్థికంగా కానీ, వస్తు రూపేణ కానీ, ధన రూపేణ కానీ, మాట రూపేణ కానీ సహాయం చేయడం జరుగుతుంది అని కూడా మీకు తెలియజెప్తున్నాను.
Thank you sir, thank you, thank you very much. చాలా బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు పదిహేడవ తారీఖు రోజు అందరు రావాలని కోరుతూ మీరు మా స్టూడియోకి వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు sir. Thank you, thank you very much.
Thank you అండి, thank you, నమస్తే.